NRI VA గ్లోబల్ కన్వెన్షన్ లో ఇండియాకు సంబంధించిన ఎన్నో రియల్ ఎస్టేట్ స్టాల్స్ ఏర్పాటు చేశారు. వాటిలో ఒకటైన జగత్ స్వప్న రియల్ ఎస్టేట్ ప్రత్యేకమైన ఆఫర్లతో అందరినీ ఆకర్షించింది. ఇంటిని కొంటే 18 నెలల ఈఎంఐ ఉచితంగా అందిస్తామని జగత్ స్వప్న సంస్థ మేనేజింగ్ డైరెక్టర్ వంశీ అన్నారు.
అమెరికాలోని సెయింట్ లూయిస్లో NRI VA 7th గ్లోబల్ కన్వెన్షన్లో ఇండియా నుంచి చాలా రియల్ ఎస్టేట్కి సంబంధించిన స్టాల్స్ ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. అయితే ప్రస్తుతం మనము జగత్ స్వప్న ప్రాజెక్ట్ సంబంధించిన విల్లా కన్స్ట్రక్షన్ దానికి సంబంధించిన టీంతో మనం ఉన్నాము. ముఖ్యంగా మనం ఫస్ట్ డైరెక్టర్ గారితో మాట్లాడదాము, వారితో మరిన్ని విషయాలు పంచుకుందాము. సార్, ముఖ్యంగా ఇక్కడ ఏర్పాటు చేయడానికి రీజన్ ఏంటనుకోవచ్చు, ఎన్ఆర్ఐస్ రెస్పాన్స్ ఎలా ఉంది, అలాగే ఇండియా నుంచి కూడా స్పెషల్గా ఇక్కడికి వచ్చారు కదా చాలామంది.
అమెరికా ఎన్ఆర్ఐ సోదరులందరికీ నా ప్రత్యేక ధన్యవాదాలు. ఇక్కడ మేము స్టాల్ ఏర్పాటు చేయడానికి కారణం కొంచెం మా వెల్ విషర్స్ కొంతమంది ఇక్కడ పెట్టుకుంటే మీకు మార్కెట్ కూడా బాగానే ఉంటుంది, మీరు ప్రాజెక్ట్ బాగా ప్రీమియం ప్రాజెక్ట్ కాబట్టి మీకు ఎంకరేజ్మెంట్ దొరుకుతుందని చెప్పినందుకు వాళ్ళ ప్రోత్సాహంతో ఇక్కడ రావడం జరిగింది. మేము జగత్స్వప్న రియల్టర్స్ గత 11 సంవత్సరాల పైనే ఈ వృత్తిలో ఉన్నాము. దాదాపుగా ఒక 18 వెంచర్స్ని కంప్లీట్ చేయడం జరిగింది, విత్ హెచ్ఎండిఏ లేఅవుట్లు కంప్లీట్ చేయడం జరిగింది. ఇది కూడా 220 విల్లాలు వస్తున్నాయి ఇప్పుడు స్వనిష్టాలో. సో దాని గురించి మార్కెటింగ్ చేయడానికి వచ్చినాం ఇక్కడికి.
సో వంశీ గారు, మీరు ఇండియా నుంచి ఇక్కడికి వచ్చారు, మీకు సంబంధించిన ప్రాజెక్ట్స్ అన్నీ ఇక్కడ కనబడుతున్నాయి. సో పబ్లిక్ రెస్పాన్స్ ఎలా ఉంది, మీరు ఇక్కడికి రావడానికి రీజన్ ఏంటి?
చాలా బాగుందండి రెస్పాన్స్ అయితే.
సో మార్కెటింగ్, ముఖ్యంగా ఏదైనా ప్రాజెక్ట్ ముందుకు వెళ్ళాలంటే మార్కెటింగ్ అనేది చాలా ముఖ్యమైన పాత్ర పోషిస్తూ ఉంటుంది. సో మార్కెటింగ్ డైరెక్టర్గా మీరు ఇక్కడికి వచ్చారు, అందరినీ చూస్తున్నారు, అంటే ఇండియాతో కంపేర్ చేస్తే ఇలా ఎక్కడ ఎలా ఉంది ఇక్కడ?
చాలా బాగుందండి, రెస్పాన్స్ చాలా బాగున్నది. మాది జగస్వప్న రియల్టర్స్ ప్రైవేట్ లిమిటెడ్ నుంచి మేము యాక్చువల్గా ఆటాకు టీటీఏ ప్రోగ్రామ్ కూడా రావడం జరిగింది రీసెంట్గానే. సో ఎన్ఆర్ఐ మిత్రుల రెస్పాన్స్ చాలా బాగున్నది. ఇంకొకటి ఏంటంటే యాక్చువల్గా మాకు కస్టమర్స్ కూడా మోర్ దాన్ ఇప్పుడు 350 మెంబర్స్ ఇక్కడ ఆల్రెడీ ఉన్నారు, ఎగ్జిస్టింగ్ కస్టమర్స్ వాళ్ళు. ఎందుకంటే మనకు మన హైదరాబాద్లో గత 14 ఇయర్స్ నుంచి మేము ప్రాజెక్ట్ చేస్తున్నాం. 2010 ఆన్వర్డ్స్ మేము ప్రాజెక్ట్ చేస్తున్నాము. మొదటి నుంచి కూడా హెచ్ఎండిఏ రెరా అప్రూవల్ ఉంటే మాత్రమే మేము వెంచర్ అది చేస్తున్నాము. దాంతో పాటు ఇంకొకటి ఏంటంటే లోన్ కూడా ఇప్పుడు మా దగ్గర ఎట్లా ఉంటుందని అంటే లోన్ వస్తుంది కంప్లీట్గా. ఈవెన్ ఓపెన్ ప్లాట్కి లోన్ వస్తుంది, విల్లాకి లోన్ వస్తుంది. ఓపెన్
సో ఆ రెస్పాన్సిబిలిటీ అంతా మీరే తీసుకుంటారా మీ ప్రాజెక్ట్స్కి సంబంధించినవన్నీ కూడా ఒక కస్టమర్ వస్తే?
100% రెస్పాన్స్ తీసుకుంటామండి. ఇంకొకటి ఏంటంటే హెచ్ఎండిఏ రెరా అప్రూవ్డ్ లేఅవుట్లు కాబట్టి వాళ్ళ కస్టమర్లకు చాలామందికి అవగాహన ఉంది. పర్టికులర్గా వాళ్ళకి లోన్ వస్తుందని అంటే టైటిల్ కూడా పర్ఫెక్ట్గా ఉంటేనే లోన్ వస్తుంది మేడం. మా దగ్గర ఏంటంటే మొత్తం ప్రీవియస్ అంటే 50 ఇయర్స్ నుంచి లింక్ డాక్యుమెంట్ వెరిఫికేషన్ అవన్నీ చేస్తాం. క్లియర్గా చేసిన తర్వాత ప్లాన్ చేస్తాం. ప్లాన్ చేసిన దాని ప్రకారం కరెక్ట్గానే మేము ఇన్ టైంలో వాళ్ళకి హ్యాండ్ ఓవర్ చేసే ఇది చేస్తున్నాం ప్రతిసారి కూడా.
ఫైనల్గా మీ అన్ని ప్రాజెక్ట్స్కి సంబంధించి ఏం చెప్తారు పబ్లిక్కి?
ఇప్పుడు మా దగ్గర తీసుకున్న వాళ్ళందరికీ చాలా మల్టిప్లై అయినాయండి. మా 2010 నుంచి చేస్తున్నాం. ప్రతి వెంచర్ అద్భుతంగా రేట్లు పెరిగినాయి. మీరంతా చెక్ చేసుకోవచ్చు. అంటే మా వెంచర్లన్నీ కూడా కంప్లీట్ చేసిన వెంచర్ల లిస్ట్ అంతా కూడా మేము పంపిస్తాం వాళ్ళకు. వాటిని ఒకసారి చూసుకున్నట్లయితే మేము 2000 3000కు అమ్మినవి ఇవాళ 15,000 18,000 ఉన్నాయి యాక్చువల్గా చెప్పాలంటే గజం. అది ఓపెన్ ప్లాట్లు. అది విల్లాస్ కూడా ఏమవుతున్నాయంటే మేము కంప్లీట్ చేసిన విల్లాస్ మల్టిప్లై అయిపోయినాయి. జస్ట్ 2 years 3 yearsలోనే మల్టిప్లై అయిపోయినాయి. స్పాంజిలా అని చెప్పేసి ఒక ప్రాజెక్ట్ కంప్లీట్ చేసినాము. 1 crore 20 lakhsకి మేము హ్యాండ్ ఓవర్ చేస్తే వాళ్ళు ఇప్పుడు 2 crores 20 2 crores 40 lakhs వరకు పెరిగిపోయింది. ఇమీడియట్గా మల్టిప్లై అయిపోయింది. కన్స్ట్రక్షన్ అయిపోయేసరికి మల్టిప్లై అయిపోయింది. మాకు చెప్పకుండానే వాళ్ళు రీసేల్ చేసుకున్నారు.
సో ఎన్ఆర్ఐస్ అందరికీ మాత్రమే కాకుండా ఇండియాలో కూడా వీళ్ళ ప్రాజెక్ట్కి సంబంధించి ఒక క్లారిటీగా, అంటే లోన్ విషయంలో కావచ్చు, లేదంటే రేట్స్ పరంగా కావచ్చు, స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు అందరికీ అనుకూలంగా, ముఖ్యంగా ఎన్ఆర్ఐస్కి మాత్రము ఇక్కడున్న వారికి ప్రతి ఒక్క డాక్యుమెంట్ కూడా, లింక్ డాక్యుమెంట్స్ కూడా అన్నీ మేము అందజెప్తున్నాము. రానున్న రోజుల్లో కూడా ఇంకా కొత్త కొత్త ప్రాజెక్ట్స్తోని అందరి ముందుకు మేము రాబోతున్నామని చెప్పి వీళ్ళందరూ కూడా చెప్తున్నారు.